హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. నేను మీ శిరీష. ఈరోజు రెసిపీ వచ్చేటప్పటికి ఏం చెప్పమంటారండి, నేను చేసిన చిన్న mistake వల్ల protein powder తయారు చేద్దాం అనుకుంటే ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ వేసి protein laddu తయారు చేసుకోవాల్సి వచ్చింది. కాకపోతే protein powder అయినా మంచిదే, లడ్డు అయినా మంచిదే. నేను ఒకందుకు చేస్తే ఇంకొకందుకు అయిందండి. మా చిన్నవాడికి బెంగళూరులో ఇంటర్న్షిప్ వచ్చింది. సరే ఇంకా బయట తింటాడు కదా ఎన్నో నెలల పాటు, కనీసం ఈ protein powder ని తయారు చేసి పెడితే పాలల్లో వేసుకుని తాగుతాడు కదా అనేసి అనుకున్నాను. పాలైతే మనకు ఎక్కడైనా దొరుకుతాయి కదా, ఒకసారి చేసి పెడితే బాగుంది అంటే మళ్ళీ మళ్ళీ వచ్చినప్పుడల్లా తయారు చేసి పెట్టేయచ్చు అనుకున్నాను. కానీ ఈ విధంగా అయింది. అయిందేదో అయిందండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాము. ఒక కప్పు బాదం పప్పులు, half cup walnuts, half cup జీడిపప్పు, ముప్పావు కప్పు షుగరు, కొంచెం కేసరు, two tablespoons pumpkin seeds, two tablespoons sunflower seeds, two tablespoons watermelon seeds, half spoon flax seeds, two tablespoons chia seeds. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండలు పెట్టి వేడెక్కిన తర్వాత బాదం పప్పు ఒక కప్పు వేసి సిమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు దగ్గరుండి వేయించుకోవాలండి, లేదంటే మాడిపోతాయి. ఒక పది నిమిషాల పాటు వేయించుకుంటే కానీ ఈ బాదం పప్పులు అనేవి లోపల వరకు వేగవన్నమాట. ఇప్పుడు వీటిని ప్లేట్లో వేసి చల్లానిద్దాము. ఇప్పుడు అదే బాణలు పెట్టేసి స్టవ్ మీద half cup walnuts, half cup జీడిపప్పు అయితే వేస్తున్నానండి. జీడిపప్పు చూసారా ఫుల్గా ఉన్నాయి కాబట్టి హాఫ్ వచ్చాయి. అదే హాఫ్ పప్పు ఉన్నవైతే ఒక కప్పు వరకు రావచ్చు. ఎక్కువ తక్కువైనా ఏం కాదండి, చూసుకొని వేసుకోండి. ఈ రెండింటిని సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు దగ్గరుండి వేయించుకోవాలండి. ఇప్పుడు ఐదు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత హాఫ్ స్పూన్ ఫ్లాక్స్ సీడ్స్ వేసి ఒక్క సెకండ్ అలా వేయించుకోవాలండి. ఒక్క సెకండ్ వేయించుకుంటే సరిపోతుంది. ఇవి హాఫ్ స్పూన్ మాత్రమే వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే లడ్డు తిన్న తర్వాత జిగటలాగా వస్తుంది, పిల్లలు ఇష్టపడరు, అందుకని అనమాట. వీటిని ప్లేట్లో వేసి చల్లానిద్దాము. ఇప్పుడు అదే బాండలి స్టవ్ మీద పెట్టేసి sunflower seeds, pumpkin seeds, watermelon seeds three minutes పాటు దగ్గరుండి వేయించుకోవాలండి. ఇవైతే తొందరగానే వేగిపోతాయి. వీటిని ప్లేట్లో వేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు చియా సీడ్స్ ఉన్నాయి కదా, టూ టేబుల్ స్పూన్స్ అయితే తీసుకున్నాను. వాటిని అయితే వేయించక్కర్లేదండి. బాదం పప్పు, జీడిపప్పు అన్నీ వేడివేడిగా ఉన్నాయి కాబట్టి ఈ చియా సీడ్స్ని కూడా వాటిల్లో వేసి ఇలా కప్పేస్తే సరిపోతుంది. ఆ వేడికి కొంచెం వేగుతాయి అన్నమాట, ఎక్కువసేపు అయితే వేగక్కర్లేదు. ఇప్పుడు ఈ విధంగా ప్లేట్లో వేసి మొత్తాన్ని చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసి మూత పెట్టేసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. కాకపోతే ఇక్కడ చిన్న టిప్ ఫాలో అవ్వాలండి. మనం మిక్సీ పట్టుకునేటప్పుడు ఆన్ ఆఫ్ చేసుకుంటూ ఆగి ఆగి మిక్సీ పట్టుకోవాలండి, లేదంటే ముద్దగా అయిపోతుంది. ఇక్కడ వరకు బాగానే చేశాను, కాకపోతే ఇక్కడ చిన్న mistake అనమాట. షుగర్ అయితే డైరెక్ట్గా వేసేసి మిక్సీ పట్టేశానండి, అలా వేయకూడదు. తర్వాత చూశాను, షుగర్ అనేది పౌడర్ చేసి తర్వాత విడివిడిగా కలుపుకోవాలట. నేను అలా కాకుండా ఒకేసారి వేసేటప్పటికి ఈ విధంగా అయింది. తర్వాత దాంట్లో కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసానని చెప్పాను కదా, పల్లీలు, తాటి బెల్లం అనమాట. పల్లీలు అయితే ఒక కప్పు తీసుకొని ఇప్పుడు బాణల్లో వేసి పది నిమిషాల పాటు దగ్గరుండి సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలండి, కరకరలాడేట్టుగా. ఇప్పుడు వేయించుకున్న వాటిని చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసి మూత పెట్టేసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి.
గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీంట్లో మనం ఇందా మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ని కూడా వేసేసి మళ్ళీ మూత పెట్టేసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకొని, గ్రైండ్ చేసుకున్న తర్వాత కిందకి పైకి బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే పల్లీ పొడి అడుగున ఉంటుంది కాబట్టి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు తాటి బెల్లం ఉంటుంది కదా, పావు కప్పు తీసుకున్నాను, ఇది కూడా వేసేసి మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. మీకు తాటి బెల్లం వద్దనుకుంటే మామూలు బెల్లమైనా వేసుకోవచ్చు, తురిమిన బెల్లం. తాటి బెల్లము షుగర్ వద్దనుకుంటే ఒక కప్పు వరకు తురిమిన బెల్లం వేసుకోవచ్చు. బెల్లం అయితే హెల్త్కి ఇంకా మంచిదండి. అవి వేసి మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక ప్లేట్లో వేసేసి దాంట్లో నెయ్యి అయితే వేస్తున్నాను. నెయ్యి వేసి ఒకసారి మిక్స్ చేసేసుకుని బాగా మీకు కావాల్సిన సైజులో ఉండలు చేసి పెట్టేసుకోండి. చూసారా, ఈ విధంగా ఉండలు చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉన్న హెల్తీగా ఉండే లడ్డు రెడీ అయిపోయిందండి. ఇదేంటంటే పిల్లలకి స్నాక్స్ కూడా యూజ్ అవుతుంది. లంచ్ బాక్స్లో కూడా పెట్టి పంపించవచ్చు మార్నింగ్ పూట. అలా కాకుండా ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత ఒక గ్లాసు పాలు ఒకటి ఇది ఇచ్చేసారనుకోండి, పొట్ట నిండుగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. పెద్దవాళ్ళు కూడా ఒక లడ్డు తీసుకోవచ్చు, నో ప్రాబ్లం అండి. అన్నీ డ్రై ఫ్రూట్సే ఉన్నాయి కాబట్టి కంపల్సరీగా తీసుకోవచ్చు. చూసారు, ఈ విధంగా చేసుకున్నాను కదా. మీరు కూడా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీరు నాలాగ ఏదైనా mistake చేసి దాన్ని ఏ విధంగా సరి చేసుకున్నారు, వంటల్లో కాకుండా వేరే విషయాల్లో కూడా మీరు నాతో షేర్ చేసుకోవచ్చండి, కామెంట్ చేయొచ్చు. ఇదిగోండి, ఈ విధంగా అన్నీ రెడీ అయిపోయినాయి కదా. ఒకటోటి తిన్నామనుకోండి రోజుకొకటి, హెల్త్కి చాలా మంచిదనమాట. మహిళలకు కూడా, అంటే ఇంట్లో ఉండే వాళ్ళకి కానీ జాబ్ చేసే వాళ్ళకైతే ఇంకా చాలా మంచిదండి. ఎందుకంటే చాలా ఇంట్లో పనులు చేసుకోవాలి, ఆఫీస్ పనులు చేసుకోవాలి కాబట్టి. చూసారు, ఇవి వచ్చినాయి కదా, ఇదిగోండి రెడీ అయిపోయినాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూసిన వాళ్ళు నచ్చితే లైక్ అయితే ఇవ్వండి అబ్బా, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియో చేస్తాను. Please like, share, subscribe my channel. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే లాంగ్ వీడియోలోకి వెళ్ళొచ్చు. నేను ఏ నోటిఫికేషన్ వచ్చినా మీకు నోటిఫికేషన్ వస్తుంది.